కలియుగంలో మానవుల పాపాలు పరాకాష్ఠకు చేరుకున్నాయి. భూమాత విలపిస్తోంది. దేవతలు కూడా అసహాయంగా ఉన్నారు. అప్పుడు ఒక దివ్యమైన శబ్దం ప్రతిధ్వనించింది. నేను కలియుగంలో అవతరించి నా భక్తులను రక్షిస్తాను. అది ఎవరంటే స్వయంగా మహావిష్ణువు శ్రీనివాస స్వామి. తిరుమల వెంకటేశ్వరుడిగా ఏడు కొండల మీద నేటికీ జీవమై నిలిచి ప్రతి భక్తుడి ప్రార్థన వింటున్న కలియుగ వైకుంఠవాసుడు. ఇప్పుడు మనం ఆయన పుట్టుక నుంచి నేటి తిరుమల వైభవం వరకు ఉన్న అద్భుతమైన కథలోకి ప్రవేశిద్దాం. అసలు కలియుగంలో ఎందుకు స్వామి అవతరించాడు? కలియుగంలో పాపాలు పెరిగిపోయాయి. జనాలు స్వార్థంతో, కోపంతో, లోభంతో మునిగిపోయారు. దేవతలు కూడా తమ శక్తి కోల్పోయి భూమిపై అధర్మం పెరిగిపోతుండటంతో Vishnu moorthy ని ప్రార్థించారు. అప్పుడు మహావిష్ణువు అన్నారు, నేను స్వయంగా కలియుగంలో భూలోకానికి అవతరించి భక్తులను నేను రక్షిస్తాను. ఎవరు నన్ను ఆశ్రయిస్తారో వారిని నేను కాపాడుతాను. లక్ష్మీదేవి స్వామిని ఎందుకు వదిలి వెళ్ళింది? విష్ణువు భూమి మీదకు అసలు ఎందుకు వచ్చారు? ఒక్కసారి వైకుంఠంలో Vishnu moorthy కి లక్ష్మీదేవికి మధ్య చిన్న గొడవ జరిగింది. కోపంతో లక్ష్మీదేవి భూమిపైకి వచ్చి తపస్సు చేసింది. అమ్మలేని లోటుతో Vishnu moorthy కూడా భూమిపైకి వచ్చి శ్రీనివాస స్వామి రూపంలో తపస్సు ప్రారంభించాడు. ఈ తపస్సు చేసిన ప్రదేశమే శేషాచల పర్వతం. అదే నేటి తిరుమల. ఆ శ్రీనివాసుడు పద్మావతి దేవితో కలయిక వివాహం కథ. చోళ వంశానికి చెందిన ఆకాశరాజుకు పద్మావతి అనే కుమార్తె ఉండేది. శ్రీనివాసుడు ఆమెను చూసి మనసులో పెట్టుకున్నారు. దేవతలందరి సమక్షంలో, మహారాజుల సమక్షంలో పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం ఘనంగా జరిగింది. అదే నేటి శ్రీనివాస కళ్యాణోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. శేషాచల మహిమ మరియు స్వామి శాశ్వత స్థానం. వివాహం తర్వాత శ్రీనివాస స్వామి శేషాచల పర్వతంపై స్థిరపడ్డారు. ఆయనకు భూదేవి, వాయుదేవుడు, వరుణుడు వంటి అనేక దైవాలు సేవకులయ్యారు. ఈ గిరి ఏడు కొండలతో ఏర్పడింది కాబట్టి దీనిని సప్తగిరులు అంటారు. ఆయన స్వయంగా అన్నారు, కలియుగంలో ఈ శేషాచలం నా వైకుంఠమే అవుతుంది. నా భక్తులందరికీ ఇక్కడ దర్శనం లభిస్తుంది. తిరుమలలో ఉండే అద్భుతాలు. స్వామివారి విగ్రహానికి ఎప్పుడూ చెమట వస్తూనే ఉంటుంది. ఆయన కళ్ళలో దివ్యకాంతి ఎప్పటికీ ఆరదు. నిత్యదీపం ఎప్పటికీ వెలుగుతూ ఉంటుంది. స్వామివారి ఉత్సవాలు ప్రతిరోజు ప్రత్యేకంగా జరుగుతాయి. ఇవన్నీ స్వామి ఇంకా జీవితంగా ఉన్నాడనే సాక్ష్యాలు. స్వామివారు భక్తులకు ఇచ్చినటువంటి వాగ్దానం. స్వామి అన్నాడు, నన్ను స్మరించిన ప్రతి ఒక్కరికి నేను రక్షకుడిని. నన్ను ఒక్కసారి పిలిచినా నేను పరిగెత్తి వస్తాను. కలియుగంలో నా శరణు వల్లే భక్తుల రక్షణ. అందుకే ఆయనను కలియుగ వైకుంఠవాసుడు అని పిలుస్తారు. నేటి తిరుమల వైభవం. తిరుమలలో నిత్యం లక్షలాది మంది భక్తులు దర్శనం పొందుతున్నారు. హుండీలో సమర్పించే బంగారం, రత్నాలు, డబ్బు అన్నీ స్వామి సేవకే. తిరుపతి లడ్డు ప్రసాదంలో ప్రపంచంలో ప్రసిద్ధి చెందింది. ప్రతిరోజు అనేక ఉత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవం, కళ్యాణోత్సవం, పుష్పయాగం మొదలైనవి.
భక్తులకు స్వామి సందేశం. శ్రీ వెంకటేశ్వర స్వామి మనకు చెబుతున్న సందేశం: డబ్బు, బంగారం, స్థిరాస్తి ఇవన్నీ నశ్వరాలు. కానీ భక్తి మాత్రం శాశ్వతం. ఎవరు నన్ను హృదయపూర్వకంగా పిలుస్తారో వారిని నేను ఎప్పటికీ విడిచిపెట్టను. అందుకే ప్రతి భక్తుడు భక్తి శ్రద్ధలతో స్వామిని పిలిస్తే ఆయన దివ్యకృప తప్పక లభిస్తుంది. ఇదే శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్ర. లక్ష్మీదేవి విడిచిపోవడం నుంచి పద్మావతి కళ్యాణం వరకు, శేషాచల మహిమ నుండి నేటి తిరుమల వైభవం వరకు అన్నీ ఒకే సందేశం చెబుతున్నాయి. ఎవరు నన్ను స్మరిస్తారో, ఒక్కసారి నన్ను పిలుస్తారో వారికి నేను ఎప్పటికీ దూరం కాదు. అందుకే ఆయనను కలియుగ వైకుంఠవాసుడు అంటారు. ప్రతి భక్తుడు ఒక్కసారి తిరుమల శ్రీవారి సన్నిధిలో నిలబడి గోవిందా గోవిందా అని పిలిస్తే ఆ స్వరం నేరుగా స్వామివారి హృదయాన్ని తాకుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి నీ మీద ఎల్లప్పుడూ కరుణ కటాక్షాలు కురిపించుగాక.